Hi hello friends, welcome back to my channel. ఈరోజైతే సొరకాయతో రాగి రొట్టెలు చేశానండి. చాలా రుచికరంగా హెల్తీగా మీరు డైట్ చేసేదానికి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదన్నమాట. ఇవి ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వచ్చి చూసేయండి. చూడండి, ఇది సొరకాయని చక్కగా తురిమి పెట్టుకున్నానండి. కొంచెం సొరకాయని తురిమి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసుకోవాలండి. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రాగి పిండిని వేస్తున్నానండి. ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ రాగి పిండిని వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సొరకాయలో ఉండే వాటర్తోనే మనం రాగిపిండి మొత్తం కలిపేసుకోవాలండి, వాటర్ వేయకూడదు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇదంతటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ సొరకాయలో వాటర్ అనేది చక్కగా ఉంటుంది, దాంతోనే చక్కగా మిక్స్ చేసుకుంటూ చివరిగా మనకు కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళు చల్లుకోవాలండి. స్టార్టింగ్లోనే నీళ్ళు వేసుకోకూడదు అనమాట. చూడండి, నేనైతే వాటర్ ఇంకా వేయలేదు, ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఇదైతే చాలా మంచిదండి డైట్ చేయాలనుకునే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి. ఇన్స్టెంట్గా మనం చక్కగా చేసుకొని తినచ్చండి. చక్కగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ చల్లుకుంటున్నాను నేను. మీరు రాగి పిండితోనే కాకుండా గోధుమ పిండితోనూ బియ్యం పిండితోనూ ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చక్కగా ముద్దలాగా అయిపోతుంది. చూడండి, సరిపోతుందన్నమాట. దీంతో ఒక రాగి రొట్టె వస్తుంది. కాకపోతే నేను రెండు చిన్న చిన్నవి రెండు చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చపాతీ ముద్దలాగా కలిపేసుకొని రెండు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువ ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము డైరెక్ట్గా ప్యాన్లోనే ఇలా తడి చేసుకుంటూ ఒత్తేసుకోవచ్చు అండి రొట్టెల్ని. చూడండి, చేయికి తడి చేసేసుకుంటూ అంచులు చెదిరిపోకుండా చక్కగా చిన్న చిన్న రొట్టెల్లాగా మనము డైరెక్ట్గా ప్యాన్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా 2 మెథడ్స్లో చేసుకోవచ్చు అండి. ఇది ఒక మెథడ్ అనమాట. చక్కగా ఒత్తేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అంచులు విరిగిపోకుండా చూసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టి రెండు వైపులా కాల్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు ఇంకో పక్కకు తిప్పేసుకుందాము. చక్కగా కాలింది కదా. ఇది కూడా రెండో సైడ్ కూడా మనం కాల్ చేసుకుందామండి. ఈలోగా ఇంకొక మెథడ్ అండి. ఇది వచ్చేసి తడి క్లాత్లో ఇలా పిండిని మనం చేతులకు తడి చేసుకొని ఇలా రొట్టెలు ఒత్తేసుకోవచ్చండి. ఇది కూడా ఒక ప్రాసెస్ అనమాట. ఇది కొంచెం పల్చగా వస్తుంది, కొంచెం ఈజీ మెథడు. పెనంలో అయితే మన చేయి కాలుతుంది అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సొరకాయ దొరికినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది అండి. డైరెక్ట్గా ఇలానే తీసేసుకోవచ్చు, అంటే కాలిన తర్వాత. చూడండి, రెండు వైపులా కాల్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా. దీంట్లో పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. రెండింటిని కాల్ చేసుకొని దీన్ని పెరుగుతో కానీ లేదా ఏదైనా కర్రీతో అయినా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలానే తీసుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.